కాకపోతే ఏంటంటే మీరు అనుకున్నంత లోతు కట్టయినాకే లేపాలి. వదలండి దాంతో, అది స్లోగా వెళ్ళండి నడుచుకుంటా. ఆ బ్యాలెన్సింగ్ నేర్చుకోవాలి ఫస్ట్ మీరు. స్లోగా అడుగులు అడుగేసుకుంటానే వెళ్ళండి. మూడింటి మీద అవసరం లేదు. మూడింటి మీద అసలు మన సింగిల్ హ్యాండ్తో వదలచ్చు. వైబ్రేషన్ ఉండదు ఫస్ట్. మూడు బ్లేడ్లు ఉంటాయి. స్లోగా లైట్గా నొక్కండి, అదవండి.
రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం బాపట్ల జిల్లా అద్దంకి మండలం జార్లపాలెం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు వేణుగోపాలరావు గారు ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి kc-1000 power weeder. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అరకలనే సమయానికి రాక ఈ మిషన్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి వారు ఏ పంట వేశారు, వారు నడిపి చూశారు కాబట్టి వారి దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు మీరు?
యూట్యూబ్లోనే ఎక్కువగా చూసి, యూట్యూబ్లోని వీడియోస్ చూసి.
ఓకే ఓకే అంటే ఈ మిషన్ అయితే తీసుకోవడం గల కారణం ఏంటి మీరు?
అది
అంటే వేరే మిషన్లు ఏం చూడలేదా?
ఎక్కువ మంది ఎక్కువ మంది దీన్నే ప్రిఫర్ చేస్తున్నారు, రేటింగ్ కూడా బాగుందనేది తెలుసుకొని తీసుకున్నాం.
ఓకే, అంటే వేరే మిషన్లు ఏం చూడలేదా మీరు?
వేరే మిషన్లు అవి ఇవి కంపారిజన్ చేసుకున్నాము. కప్ క్యాట్ చూసాము, స్టే స్టెనిల్ ఏదో ఉంది కదా అదొకటి స్టీల్ కంపెనీ, ఆ తర్వాతనేమో ఇంకొకటి వర్ష వాళ్ళది, ఇవన్నీ చూసాం.
ఓకే, steel company. ఓకే
కానీ రేటింగ్ ఎక్కువగా ఉంది, పనితనం కానీ తీసుకున్న వాళ్ళు కూడా ఇదే బాగుంది అనేది తెలియజేయడం వల్ల
okay okay అంటే యూట్యూబ్లో చూసి మీరు మాకైతే కాల్ చేశారు. మాకు కాల్ చేసినప్పుడు పూర్తి వివరాలు చెప్పారా ఫోన్లో?
కాల్ చేశారు. మా బాగానే చెప్పారు, ఏది ఎట్లా ఎలా అనేది
మీకు దగ్గ అంటే మీకు దగ్గరలో ఎవరైనా రైతులు తీసుకున్న వాళ్ళ నెంబర్లు కానీ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు.
ఓకే, మీరు వాళ్ళతో మాట్లాడారా?
అద్దంకిలో వాళ్ళతో మాట్లాడి.
ఓకే, ఇప్పుడు మీరు ఏ పంటలోకైనా తీసుకున్నారు ఇది?
ఇది మన ఇది పొగాకులోకి
పొగాకులోకి. ఎన్ని ఎకరాల పొలం అండి మీకు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. రెండు ఎకరాల పొగాకైనా ఇంకా వేరే పంటలు ఏమైనా వేస్తారా?
అదిని బట్టి మారుస్తూ ఉంటాము ఆ మినుము అవి అని.
ఓకే ఓకే మరి ఇప్పుడైతే కనుక మరి పొగాకులోకి దేని నిమిత్తం తీసుకున్నారు మిషన్ అనేది?
సంవత్సరం ఇదే మధ్యలో కల్టివేషన్ కోసం అని చెప్పేసి, కలుపు తీత కోసము, దానికోసం అని చెప్పేసి, అంటే దాని టయానికి అనేది మనకి ఎడ్లు వాళ్ళకి చెప్పినా కూడా ఆ సమయానికి రాకపోవడం వల్ల మనకు అదును తప్పిపోతుంది.
ఓకే ఓకే ఓకే
అదును తప్పిపోవడం వల్ల ఏంటంటే పంట చేతికి అందేది లేట్ అవుతుంది.
ఓకే
దానివల్ల మనకంటూ ఒకటంటూ ఉంటే మనం టయానికి యూటిలైజ్ చేసుకొని దాన్ని ఆ టైం బట్టి మనం ఫో ఆహ్, క్రాప్ తీసుకోవడానికి వీలుంటుందనేది.
ఓకే ఓకే. ఇప్పుడు ఓకే అండి. అంటే ఎడ్ల అరకలతో చేయించుకునే వాళ్ళు అంటున్నారు కదా మీరు, అంటే వాళ్ళు ఎకరానికి ఎంత తీసుకుంటారు?
హ్మ్. హ్మ్. వాళ్ళొచ్చేసి ఎనిమిది వందలు దాకా తీసుకుంటారండి.
ఓకే. మరి వాళ్ళు ఒకవేళ టైంకి రాకపోతే మరి ఎలా తీయించేవాళ్ళు?
ఎకరానికి ఎనిమిది వందలు.
కూలీలతో తీయించేవాళ్ళ మరి ఎలాగా?
ఆ! కూలీలు వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చుకొని తీయించాల్సొచ్చేది. కానీ అంత పర్ఫెక్ట్‌గా ఉండేది కాదు.
ఓకే.
హ్మ్. దాని
మరి అంటే కూలీలకి ఎంత ఖర్చు అయ్యేది మీకు? అంటే మనిషికి వచ్చి ఎంత తీసుకుంటారు?
హ్మ్. మనిషికొచ్చేసి నాలుగు వందలు దాకా తీసుకుంటారు.
మనిషికి వచ్చేసి నాలుగు వందలు.
నలుగురు త్రీ హండ్రెడ్ తీసుకున్నాం.
ఓకే.
హ్మ్.
నాలుగు
నాలుగు వందలు.
మరి అలా అయితే మీకు పంట అయిపోయినప్పుడు మొత్తం ఖర్చు ఎంత అవుతుంది మీకు ఓన్లీ కలుపు వరకే?
ఆ! అదొక మూడు సార్లు అయితే మొత్తం మీద నాలుగు ఎనిమిది వందలు
ఒకసారికి ఐదు ఐదు వేలు అవుతుంది.
ఒకసారికి ఐదు వేలు అవుతుంది.
ఐదు వేలు. హ్మ్.
ఓకే. మరి ఇప్పుడు ఈ మిషన్ అనేది మీరు తీసుకున్నారు కదా, మరి మీరు స్వయంగా నడుపుకోవడానికి అయితే మిషన్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మీరైతే ట్రైల్ వెళ్ళారు కదా, ఎలా అనిపించింది మీకు?
ఆ! హ్మ్. పర్లేదు బానే ఉంది.
అంటే rotavator వేసి చూసారు కదా, rotavator మీకు అంటే వైబ్రేషన్ ఏమన్నా అనిపించిందా?
ఆ! rotavator హ్మ్. వైబ్రేషన్ ఏం లేదు.
చేతులు ఆడడం కానీ, చేతులు నొప్పి రావడం కానీ అలా ఏమనిపించలేదుగా?
మామూలుగా అహా! ఏం లేదు. నొప్పి ఏం లేదు. హుహు. లేదు. బానే సాఫ్ట్‌గానే ఉంది.
ఓకే. అంటే మీరు తోలుకోగలరా నమ్మకం మీకు ఉందా?
హ్మ్. ఆ! వచ్చింది.
ఎన్ని రోజులు అవుతుందండి మొక్కలేసి?
నలభై ఐదు రోజులు కంప్లీట్ అయిపోయింది.
ఓకే, నలభై ఐదు రోజులు కంప్లీట్ అయిపోయింది.
దీనివల్ల ఈ అంతరంగంగా మనం అది చేయకపోవడం వల్ల దానివల్ల కాస్త తక్కువైపోయింది పక్కన వాటికన్నా గూడా.
ఓకే ఓకే.
అంటే
మీ ఊళ్ళో అంటే మొత్తం అందరూ ఎడ్లతోనే చేపిస్తుంటారని వ్యవసాయం అనేది?
మాక్సిమం ఇదే మనం ఫస్ట్ ఇది తీసుకోవడం. మిగతా
ఓకే.
ఈ ఊర్లో ఫస్ట్ టైం ఇదే.
వాళ్ళందరూ ఇదే.
మీ ఊర్లో ఫస్ట్ టైం ఇది.
ఆ!
ఓకే
ఆ! వాళ్ళు ఎడ్లతోనే చేయించుకుంటారు. ఎడ్లంటే మనకంటే మనం ఉదయాన్నే పోయి మనం మాట్లాడుకొచ్చుకొని వాళ్ళ దగ్గరికెళ్ళి అది మళ్ళా వాళ్ళ ఇంకొక రెండు మూడు అయిపోయిన తర్వాత రావడం గానీ కాస్త లేట్ అవుతూ ఉంది.
ఓకే ఓకే ఓకే
మనకు అనుకున్న టైంకి మనకి అవ్వట్లేదు.
ఓకే అండి.
దానివల్ల
మరి మీరైతే స్వయంగా నడుపుకోవాలని తీసుకున్నారు కదా, మరి మీరు తోలుకోగలరని నమ్మకం మీకుందా?
హ్మ్. హ్మ్. ఆ! నమ్మకం వచ్చిందండి.
ఓకే, తోలుకుంటారా మీరు?
హ్మ్. తోలుకున్నాను.
మరి మీకు ఓవరాల్గా ఎలా అనిపించింది మిషన్ అనేది?
ఆ! బానే ఉంది.
మీకు గేర్ ఆపరేషన్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది చెప్పాను కదా, మీకు పూర్తిగా అర్థమైందా?
ఆ! అని చెప్పారు. ఆ! అర్థమైందండి.
గేర్ ఆపరేషన్ ఈజీగానే ఉందా?
ఆ! ఈజీగానే ఉంది.
ఎస్పెషల్లీ క్లచ్ వదిలితేనే వెళ్ళేది, మన బైక్ తోలేటట్టు ఉంటుంది ఇది.
ఆ! ఆ!
అదనేది మీకు ఎలా అనిపించింది క్లచ్? అంటే చాలా బలగా ఏంటంటే క్లచ్ పట్టుకొని తోలాలి.
బావుంది. అండ్ ఆ! ఆ! పట్టుకొని ఉంటే పోతూ మూవ్ అవుతూ ఉన్నాయి మిగతాయయితే.
Okay okay
ఇదేందంటే వదలడం వల్ల ఏందంటే దాని మీద అనేది ఒకటి అంటే ధ్యాస దాని మీద లేకుండా మనం ముందుకు చూసుకుంటూ నడుపుకోవడానికి బాగుంది.
okay ఓకే ఓకే ఈ సిస్టమ్ అనేది మీకు బాగానే అనిపించిందా?
హ్మ్. బానే అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా వేణుగోపాలరావు గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే సమయానికి అరకలనే టైంకి రాక వారైతే స్వయంగా చేసుకోవడానికి అనేది కిసాన్ ఛాయిస్ వారి kc thousand power weeder అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్లో నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
స్లోగా లైట్గా నొక్కండి, అదవండి. మూడింటి మీద అవసరం లేదు. మూడింటి మీద అసలు మన సింగిల్ హ్యాండ్తో తోలొచ్చు. వైబ్రేషన్ ఉండదు ఫస్ట్. మూడు బ్లేడ్లు ఉంటాయి.
మరీ అంత బలవంతం అవసరం లేదండి, మామూలుగా వెళ్ళండి.
తగ్గుద్ది.
అది లెక్క.
రావణ మళ్ళీ కట్టర్ వేసుకోకుండా మొత్తం లైన్ అవుతుంది.
నిదానంగా నడిచావు కాబట్టి నిదానంగా ఆడుద్ది.
అది లెక్క.